సంగీత సరస్వతి శ్రీమతి ఎమ్మెస్ సుబ్బలక్ష్మి గారి గురించి కొన్ని విషయాలు. ఆమె స్వరం దేవదేవునికి మేలుకొలుపు. ఆమె రూపం భారతీయతకు నిండు జాబిలి. పారవస్య భక్తి తత్వ ఆలాపనకు నిలువెత్తు నిదర్శనం ఎమ్మెస్ సుబ్బలక్ష్మి గారు. ఆవిడ అసలు పేరు మధురై షణ్ముఖవడివు సుబ్బలక్ష్మి. ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసురాలు, గాయని, నటి. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న పురస్కారాన్ని పొందిన మొట్టమొదటి సంగీత కళాకారిణి. పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ పదహారవ తారీఖున మధురైలో జన్మించారు. తండ్రి సుబ్రహ్మణ్య అయ్యర్, తల్లి షణ్ముఖవడివు అమ్మాళ్. ఈవిడ పెద్ద వీణావాద్య విద్వాంసురాలు. సుబ్బలక్ష్మి గారికి ఆది గురువు ఆవిడ తల్లియే. తల్లి సుబ్బలక్ష్మి గారిని ముద్దుగా కుంజమ్మ అని పిలుచుకుంటూ ఉండేవారు. ఈవిడ సెమ్మంగుడి శ్రీనివాస అయ్యర్ గారి వద్ద సంగీతం నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆవిడ పది సంవత్సరముల వయసులో గుడిలో పాటలు పాడడంతో తన తొలి సంగీత ప్రదర్శన ప్రారంభమైంది. సంగీత ప్రియులను తన మధుర స్వరంతో సంగీతంలో ఓలలాడించారు. సుబ్బలక్ష్మి గారి ప్రతిభను గుర్తించిన తల్లి మధురై నుంచి చెన్నైకి చేరుకోవటంతో ఆమె జీవితంలో మరో అధ్యాయం ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో మద్రాసు సంగీత అకాడమీలో తన మొట్టమొదటి సంగీత కచేరీకి శ్రీకారం చుట్టారు. సంగీతపరంగా సుబ్బలక్ష్మి జీవితంలో ఇది ఒక మలుపు. తన గురువు, మార్గదర్శి, ఆనంద్ వికటన్ పత్రిక సీనియర్ ఎగ్జిక్యూటివ్, స్వాతంత్ర్య సమరయోధుడు, జాతీయవాది అయిన త్యాగరాజన్ సదాశివంతో పంతొమ్మిది వందల నలభైలో ఆమె ప్రేమ వివాహం మరో అధ్యాయం. సదాశివన్ తొలి భార్య కుమార్తె రాధనే ఆమె పెంచుకున్నారు. ఆ వివాహంతో మరో ముఖ్యమైన మలుపు తిరిగింది ఎంఎస్ గారి జీవితం. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సంవత్సరంలో సేవా సదనం సినిమా ద్వారా సుబ్బలక్ష్మి గారు సినీ సంగీత ప్రపంచంలో అడుగుపెట్టారు. సదాశివన్ను సినీ నిర్మాత కూడా కావటంతో సుబ్బలక్ష్మి సినీ సంగీత జీవితానికి ఎటువంటి ఆటంకాలు రాలే రాలేదు. తమిళ సినిమాలలో గాయనిగా తెరపై కూడా కనిపించి ప్రేక్షకులను అలరించారు. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో శకుంతలై అన్న తమిళ సినిమాలో ఆమె తొలిసారిగా గాయక నటిగా తెరపై కనిపించారు.
పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో నిర్మించబడిన మీరా చిత్రం హిందీలో పునర్నిర్మించబడి విజయవంతం కావడంతో సుబ్బలక్ష్మి గారి పేరు భారతదేశం అంతటికీ సుపరిచితమైంది. మీరా సినిమాలోని ఆమె నటనకు, గానమాధుర్యానికి జాతీయ, అంతర్జాతీయ ప్రశంసలు లభించాయి. అదే ఆమె ఆఖరి సినిమా. భక్తి గాయనిగా సుబ్బలక్ష్మి పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా విస్తరించడంలో సదాశివన్ కృషి ఎంతో ఉంది. ఎమ్మెస్ సుబ్బలక్ష్మి గారు సంగీత కచేరీ చేస్తుంటే సాక్షాత్తు అమ్మవారే పాడుతున్నట్టుగా భావించేవారు. నిండైన విగ్రహం, భారతీయతకు ప్రతీకగా పట్టుచీరతో, నుదుటి మీద ఎర్రటి కుంకుమ బొట్టు, చేతుల నిండా గాజులు, కళ్లకు నిండుగా కాటుక, కొప్పులో మల్లెపూలు, చేతిలో తంబురా పట్టుకుని సంగీత కచేరీ ప్రారంభించగానే శ్రోతలు ఆమె గానలహరిలో ఓలలాడేవారు. కర్ణాటక సంగీతంలో, ముఖ్యంగా ఆధ్యాత్మిక గానంలో ఆమె శైలి ఎంతో విశిష్టం. గానం ఒక ధ్యానంలా సాగిపోయేది. పదికి పైగా భాషల్లో ఎన్నో కృతులను, కీర్తనలను, శాస్త్రీయ లలిత గీతాలను, భజనలు, జానపద గేయాలు, మరాఠీలో అభంగాలు, దేశభక్తి గేయాలు కూడా ఈమె ఆలపించారు. ఏ భాషలో పాడినా అదే తన మాతృభాష అన్నట్లుగా స్పష్టమైన భాషానుడికారంతో భావయుక్తంగా ఆలపించడం సుబ్బలక్ష్మి గారి ప్రత్యేకత. శృతి, లయ, ఆలాపనతో పాటు భావాన్ని, భక్తిని సమపాళ్లల్లో వ్యక్తీకరించడంతో పాటు పామరులను సైతం శాస్త్రీయ సంగీతంలో మెప్పించటం ఆమెకు మాత్రమే సాధ్యం. ముఖ్యంగా సంక్లిష్ట సమాసాలతో కూడిన సంస్కృత భాషలోని భావం దెబ్బతినకుండా అలవోకగా ఆలపించటం ఆమె సాధన ద్వారా సాధించుకున్న గొప్ప వరం. త్యాగరాజస్వామి, ముత్తుస్వామి దీక్షితార్, శ్యామశాస్త్రి గారు వంటి సంగీత దిగ్గజాలు రూపొందించిన గీతాలకు సుబ్బలక్ష్మి గారు తన గాత్రం ద్వారా ప్రాణం పోశారు. మహాత్మా గాంధీ ప్రశంసించిన మహనీయురాలు సుబ్బలక్ష్మి. మహాత్మా గాంధీ గారికి ఎంతో ఇష్టమైన వైష్ణవ జనతో గీతానికి ప్రాణం పోసిన మహనీయురాలు. ఐక్యరాజ్య సమితిలో గానం చేసి చరిత్రలో నిలిచిపోయారు ఎమ్మెస్ సుబ్బలక్ష్మి. ఆ సందర్భంలో న్యూయార్క్ టైమ్స్ పత్రిక సుబ్బలక్ష్మి గారిని ప్రశంసిస్తూ తన సంగీతంతో సందేశాన్ని వినిపించగల సమర్థురాలిగా పేర్కొన్నారు. రాయల్ ఆల్బర్ట్ హాల్ లండన్లో ప్రదర్శన ఇచ్చినప్పుడు ఇంగ్లండ్ రాణి కూడా తన్మయురాలై ఎంతో ప్రశంసించారు. ఆమె సంగీతం పాటల గురించి చెప్పుకోవాలంటే ఒక యుగం కూడా సరిపోదు. వెంకటేశ్వర సుప్రభాతం కానీ, ముదాకరాత్త మోదకం అనే గణేశ పంచరత్నాలు కానీ, ఎన్నో అన్నమాచార్య కీర్తనలు ఆవిడ గొంతులో వింటూ మైమర్చిపోవలసిందే. సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఈవిడ అజరామజరంగా నిలిచిపోయి ఉంటారు. ధన్యవాదములు.